Hi friends, welcome to Kavitha Vantashala. Friends, మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇక్కడ నేను సౌదీలో ఉన్నాను కదా. ఈరోజు ఏం చేస్తున్నానంటే, నేను కుకింగ్ షాల్లో ఉన్నాను. ఈరోజు కుకింగ్ ఏం చేస్తున్నా, ఆల్రెడీ సగం చేసిన, కానీ గుర్తొచ్చి ఒక వీడియో తీద్దామని నేను మొదలుపెట్టాను. ఓకేనా? ఏం చేస్తున్నానో చూడండి. ఓకేనా? ఇది వచ్చేసి ఆల్రెడీ సగం చేసేసాను. ఇది వచ్చేసి ఇవి కూరగాయలతో, కూరగాయలు వచ్చేసి చూడండి, ఇవి కూరగాయలు. ఇది వచ్చేసి ఉర్లగడ్డ, ఇది వచ్చేసి బీన్సు, ఇది వచ్చేసి క్యారెట్. ఇవన్నీ కూరగాయలు వేసి కూరగాయలతో చేస్తామన్నమాట. ఓకేనా? కూరగాయలతో కూర చేస్తే చాలా బాగుంటుంది. ఓకేనా? ఇలా కొంచెంసేపు మగ్గిన తర్వాత ఇంకా అవన్నీ నేను ముందు ఎట్లా చేసేది నేను చూపించలేకపోయాను. తర్వాత ఇక్కడికి వచ్చేసి దీంట్లో దీంట్లో వచ్చేసి జీలకర్ర, తర్వాత వచ్చేసి కొబ్బరి పొడి, అది అది కొబ్బరి, ఇది బాగా మిక్స్ చేశాను. ఇది మిక్స్ చేశాను కదా, ఈ మిక్స్ చేసిన ఈ కొబ్బరి పాలు చూడండి, ఈ కొబ్బరి పాలు దీంట్లో వేస్తే గిన చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? నీళ్లు పోసే బదులు ఈ కొబ్బరి పాలు అనమాట. ఈ కొబ్బరి పాలు పోసిన తర్వాత బాగా కలుపుకోవాలి దీంట్లో. చూడండి ఈ విధంగా. ఓకేనా? ఈ విధంగా బాగా కలుపుకోండి. ఈ విధంగా బాగా కలుపుకునే తర్వాత స్లిమ్లో పెట్టండి. మీరు ఎక్కువ హై ఫ్లేమ్లో లేకుండా ఈ విధంగా ఈ విధంగా కలిపిన తర్వాత ఈ విధంగా కలిపిన తర్వాత ఈ మూత ఉంది కదా, మూత పెట్టేసి మూత పెట్టేసిన తర్వాత దీన్ని స్లిమ్లో పెట్టండి. స్లిమ్ అంటే మీడియంగా, మరీ ఎక్కువ పెట్టిననుకో కింద మాడిపోతుంది అనమాట. మంట ఎక్కువ పెట్టడం వల్ల కింద మసాలా అవంతా మాడిపోతుంది. ఓకేనా? మా ఫ్రెండ్ వీడియో తీస్తున్నాడండి, మీకోసమని ఒక వీడియో తీశాను. ఎలా ఉందో మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలపాల. ఒకసారి మా కిచెన్ చూడండి ఎట్లా ఉందో. ఇవన్నీ ఉర్లగడ్డలు అనమాట. ఉర్లగడ్డలు ఇట్లా బ్యాగ్లో దొరుకుతాయి, బ్యాగ్లో. తర్వాత వచ్చేసి ఈ ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు ఇవన్నీ తెచ్చిపెట్టుకుంటాం అనమాట. తెచ్చిపెట్టుకున్న తర్వాత ఇది వచ్చేసి వాటర్ బాటిల్. ఓకేనా? దీంట్లో వచ్చేసి హాట్ వాటర్, కూల్ వాటర్ వస్తాయి. ఇది వచ్చేసి మా ఫ్రిడ్జ్. మా ఫ్రిడ్జ్లో ఒకసారి చూసారా ఏముందో చూడండి. కోడిగుడ్లు, గ్రేప్స్, అవి ఇవి కూరగాయలు అవి ఇవి పెట్టింటాం అనమాట. ఓకేనా? ఇది వచ్చేసి మేము సామాను. ఇది వచ్చేసి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి. ఓకేనా? ఇది వచ్చేసి మా సామాను. మా రూమ్ ఎట్లా ఉందో చెప్పండి. ఇక్కడ వచ్చేసి మర్చిపోయినా, ఇక్కడ చూడండి, ఇవన్నీ మా సరుకులు, వంటకు కావాల్సినట్టు ఏర్పాట్లన్నీ మా దోస్తు పెట్టినాడు అనమాట. ఇవన్నీ మేము వచ్చే లోపలే ముందు అన్ని రెడీగా పెట్టినాడు. మేము ఊరికే చేసుకొని తినడమే. ఓకేనా? మా రూమ్ ఎట్లా ఉందో ఒకసారి చెప్పండి. అట్లాగే మేము చేసిన వంట ఎట్లా ఉందో చెప్పండి. ఇంకా ముందు ఏంటికైనా చేసేమని ఇప్పటి నుంచి చేసి వీడియోస్ అన్ని పెడతా ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? మీరందరూ బాగున్నారు కదా? చూసిన వాళ్ళంతా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye bye.
Love you all.
Done.